చెప్పు.
నా పేరు మాల చిన్న తుల్యప్ప, కొరివిచేడు గ్రామం, బషీరాబాద్ మండలం మరియు వికారాబాద్ జిల్లా. కొరివిచేడు గ్రామంలో నీళ్ళు రావట్లేదు. ట్యాంకర్లో ఉన్నాయా లేదా మాకు తెలియదు. పంచాయత్ సెక్రటరీ రావట్లేదు. మాకేం ఇబ్బందులు చాలా ఉన్నాయి. ఒక రోజు రెండు రోజులు రాకుండా నీళ్ళు అసలు ఊళ్ళో నీళ్ళు లేవు. ట్యాంకర్తో పెట్టమనగా ఆయన బషీరాబాద్లో ఉంటాడు, జల్దీ రాడు ఊళ్ళోకు. ట్యాంకర్ నీళ్ళు అందట్లేదు. మా ఎస్సీ గల్లీకి అసలే అందట్లేదు. మా ఊరికి, మా గల్లీకి, మేము ఉన్న గల్లీకి అయితే ఒక్కరోజు ఇంతవరకు ట్యాంకర్ వచ్చినప్పటి నుంచి ఒక్కరోజు కూడా మా దగ్గరికి రాలేదు. ఇప్పుడే కాదు, సంవత్సరాల నుంచి కూడా రాలేదు. అందుకని దీని ఏమున్నదనగా పెద్దలు అందరూ మీరు చూసి, <clears throat> మేడం సెక్రటరీలు వచ్చి చూసి మాకు నీళ్లు వచ్చే విధంగా ప్రయత్నించాలని మా యొక్క మనవి. సిడిఓ గారు, మా వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారు, సార్ వాళ్ళు పెద్ద అధికారులు వచ్చి దీన్ని పరిష్కరించి మాకు మంచి చేయగలరని మా యొక్క మనవి.
నా పేరు వెంకటప్ప, కురుచేడు గ్రామం, బషీరాబాద్ మండలము, వికారాబాద్ డిస్టిక్. మా ఊర్లో నీళ్ళది చాలా ప్రాబ్లం ఉన్నది. ఈ చెత్తది ప్రాబ్లం ఉన్నది, చెత్త ప్రాబ్లం ఉన్నది. సెక్రటరీకి 2-3 సార్లు చెప్పినా కూడా ఆయన పట్టించుకుంటలేడు, స్పందిస్తలేడు. అసలు ఎక్కడ ఉంటే కూడా ఫోన్ కూడా లేపుతలేడు. ఇప్పటికైనా కొంచెం ఎండిఓ గారు, జిల్లా కలెక్టర్ గారు మీరు స్పందించి మా సమస్య పరిష్కారం చేయగలరని దయచేసి కోరుతున్నాం సార్. మీకు నీళ్ళ ప్రాబ్లం అయితే చాలా ఉంది. అమాస కానీ పున్నం కానీ మంచి పండుగలు వచ్చినప్పుడు మాత్రమే బంద్ అవుతున్నాయి. అవి అసలు పట్టించుకుంటలేరు. అసలు నీళ్ళ గురించి ఎవరు పట్టించుకుంటలేరు. ఇప్పుడు నీళ్ళు మొత్తం అందరు ఇన్నే వచ్చి ఉంటారు. అందు గురించి దయచేసి ఎండిఓ గారు స్పందించగలరని సెక్రటరీ గారికి చెప్తారా, లేకుంటే పై అధికారుల దగ్గర పోతారా? కానీ మాకైతే పరిష్కారం కావాలి ఇప్పుడు.
నా పేరు పూజారి గంగప్ప, గ్రామం కొరివిచేడు, మండల్ బషీరాబాద్, వికారాబాద్ జిల్లా. మా ఊళ్ళో చాలా నీటి సమస్య ఉంది, చెత్త సమస్య ఉంది, ఎవరు పట్టించుకుంటలేరు. ఇక్కడ మల్లన్న టెంపుల్ అని ఉంది, ఆదివారం ఆదివారం పబ్లిక్ వస్తారు. ఆడ ఉన్న నీళ్ళు బోర్ ఖరాబ్ అయింది. సెక్రటరీకి చెప్తే నాకేం తెలియదు అనమాట అంటున్నాడు. ఇక గవర్నమెంట్లో పైసలు లేవు ఏదేదో అంటున్నాడు ఆయన. ఆయన పట్టించుకుంటలేడు. దయచేసి ఎండిఓ గారికి నమస్కారం చేసి చెప్తున్నా, ఆ గుడి కాడ, మల్లన్న టెంపుల్ కాడ బోర్ వేయాలని కోరుతున్నాను. అంటే కొరివిచేడు గ్రామంలో నీళ్ళ సమస్య తీర్చాలి, మరి చెత్త కూడా తీయాలని కలెక్టర్ గారికి కోరుతున్నాను.
నా పేరు రేగొండి శ్రీనివాస్. మాది ఊరు కొరివిచెడు, మండల్ బషీరాబాద్, వికారాబాద్ డిస్టిక్. ఇక్కడ చూస్తే కొరివిచెడు విలేజ్లో మొత్తం చెత్త పేరుకుపోయింది ఎక్కడిదక్కడ. ఇంచుమించు ఒక నెల, నెల 15 రోజులు అవుతుంది, ఏం పట్టించుకుంటలేరు. చెత్త ట్రాక్టర్ ఇట్లా తిరుగుతలేదు. అది ఏదో ఖరాబ్ అయిందని ఏదో సాకుతో వాటిని పట్టించుకుంటలేరు. సెక్రటరీ చెప్తే ఇట్లా పట్టించుకుంటలేడు. దాన్ని ఏదన్నా చూసి ఎంపీడీఓ సార్ కానీ సెక్రటరీ పై అధికారులకు ఏదో చెప్పి జర క్లియర్ చేయగలరని మా యొక్క మనవి. అదే నీటి ప్రాబ్లం వల్ల ఒకటి ఉంది. ఒక సంవత్సరం పాటు పండుగల పూట కానీ ఇతర ఇతర సమస్యల వల్ల ఏదో ఒకటి కారణంగా వాటర్ గిట్ట సరిగా సప్లై రావడం లేదు. దాన్ని గిట్ట జర దయచేసి చూడాలని కోరుతున్నాం. ఎంపీడీఓ సార్ గిట్ట కోరుతున్నాం. జిల్లా కలెక్టర్ స్పందించాలని.